కలెక్టరేట్లో జిల్లా పరిశ్రమల ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ సమావేశం జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అధ్యక్షతన నిర్వహించారు. ఏకగవాక్ష విధానం క్రింద గడిచిన త్రైమాస కాలంలో అందిన దరఖాస్తుల పరిష్కారం, చిన్న మధ్య తరహా పరిశ్రమల ప్రోత్సాహానికి వివిధ రాయితీల మంజూరు, PM Vishwakarma Yojana, cluster development వంటి అంశాలపై జిల్లా కలెక్టర్ పరిశ్రమలు, factories, pollution control board, ground water, సాంఘిక సంక్షేమం, అగ్నిమాపక, ఏపీఐఐసీ తదితర శాఖల అధికారులతో సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో గత త్రైమాస కాలంలో వివిధ పరిశ్రమల స్థాపనకు అనుమతులు కోరుతూ మొత్తం 196 దరఖాస్తులు అందగా ఏకగవాక్ష విధానంలో ఆయా శాఖల ద్వారా 177 పరిశ్రమలకు అనుమతులు మంజూరు చేశామని, 2 దరఖాస్తులను వివిధ కారణాల చేత తిరస్కరించామన్నారు. 17 దరఖాస్తులు వివిధ శాఖల వద్ద పరిశీలనలో ఉన్నాయని జిల్లా కలెక్టర్ తెలిపారు. ఈ పరిశీలనలో ఉన్న దరఖాస్తులు అన్నింటిపైన నిర్దిష్ట గడువులోపు తగిన పరిష్కారం అందించాలని జిల్లా కలెక్టర్ అధికారులకు స్పష్టం చేశారు. చిన్న మధ్య తరహా పరిశ్రమ ప్రోత్సాహం కొరకు పెట్టుబడి రాయితీ, పావలా వడ్డీ, విద్యుత్తు, సేల్ ట్యాక్స్ తదితర రాయితీల క్రింద జిల్లాలో ఉత్పాదన సేవా రంగాలలో 33 యూనిట్లకు సుమారు 90 లక్షలు విలువైన రాయితీ ప్రయోజనాల జారీకి కమిటీ ఆమోదించిందన్నారు. ఎంఎస్ఎంఈ క్లస్టర్ అభివృద్ధికి ఈ కార్యక్రమం ద్వారా జిల్లాలో అర్హత కలిగిన క్లస్టర్లు త్వరితగతిన ఏర్పాటు చేయాలన్నారు. ప్రధానంగా సూక్ష్మ చిన్న పరిశ్రమల క్లస్టర్ల అభివృద్ధి పథకం కింద జిల్లాలో ప్రతిపాదించిన క్లస్టర్ల ప్రతిపాదనలు మే 15 నాటికి సమర్పించాలన్నారు. ఈ సమావేశంలో జిల్లా పరిశ్రమల శాఖ GM CH Ganapathi, AD S Vijay Kumar, రవాణా శాఖ అధికారి G Sivareddy, APIIC zonal manager A Ramanareddy, APE PDCL SE Prasad, సాంఘిక శాఖ ఇన్ఛార్జ్ డిడిజి శ్రీనివాసు తదితరులు పాల్గొన్నారు.
లేదు, ఏం చేయాలో కూడా అసలు ఏంటి పీజీఆర్ఎస్ కూడా ఆయనకు తెలియట్లేదు. మీకు యాటిట్యూడ్ చూపిస్తున్నారు. అసలు ఏ మాత్రం రిడ్రసల్ పోకుండా క్లోజ్ చేసేస్తున్నారు. కాగితానికి కాగితానికి సమాధానం ఓపెన్ అయిపోతున్నాయి. మరి ఇలా చేసిన తర్వాత తెలుస్తుంది అసలు ఏ ఆఫీసర్ కూడా మమ్మల్ని కాంటాక్ట్ చేయలేదు. అసలు మేము అడిగింది ఒకటైతే వాళ్ళు చేసింది ఒకటి. అసలు చేయటే లేదు, రిడ్రసల్ చేయలేదంటే క్లోజ్ చేసేసారు. ఇవి 80% ఉన్నాయండి. మీకు ఆ డేటా కూడా మీ జిల్లాకు పంపించాను. మీ నోడల్ ఆఫీసర్ గారి దగ్గర ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు.